ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి ప్రియ సోదరి, ప్రియ సోదర, మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినము దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట మన శ్రద్ధగా విందాం. అందరి కొరకు చిన్న ప్రార్థన. దయగల ప్రభువ, కృపగల దేవ, మహిమగల తండ్రి, మరి ఈ దినమున నా తండ్రి నాయన మాతో మీరు ఏ మాట మాట్లాడతారో మాట్లాడమని, వాగ్దానంతో మమ్మల్ని బలపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ సోదరి, ప్రియ సోదర, మరి ఈరోజు కీర్తనలోంచి ప్రభుని అడిగిన ప్రభు చెబుతున్న మాట కీర్తనలోంచి ముప్పై ఏడో కీర్తన మనం చూసినట్లయితే ఐదవ వచనం ఈ విధంగా ఉంది. ఈరోజు నీ మార్గమును ఆయనకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం సోదర సోదరి, నీ కార్యములను నెరవేర్చును, నీ కార్యము నెరవేరుస్తానని ఆయన అంటున్నాడు. అది ఎలా నెరవేరిపోతాయి? నెరవేరే ముందు మనకి ఎలా అనిపిస్తుంది? నెరవేరాలంటే మనం ఏం చేయాలి? ఏమండి, ఎలా నెరవేరుతుంది? ఈ మూడు విషయాల గురించి మనం చూసుకున్నట్లయితే సోదరి సోదర, మరి మొదటగా మనం చూసినట్లయితే కొన్ని సందర్భాలు ఎలా వస్తాయంటే, ఏమండి కొన్ని సందర్భాలు ఎలా వస్తాయంటే అదే కీర్తనలో చూద్దాం. ఇరవై రెండు కీర్తన మనం ఎనిమిదో వచనం ఈ విధంగా ఉంటుంది. యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టడు కదా, ఆయన వాడిని తప్పించునేమో అందురు. అంటే నీవు దేవుణ్ణి ఏదైతే మొరపెడుతున్నావో దాని గురించి అడుగుచినప్పుడు కొన్ని సందర్భాల్లో ఏంటి కొందరు ఏ విధంగా అంటారంటే, ఏంటి నువ్వు దేవుడికి మొరపెట్టు, నీ భారం ఆయన మీద వేసి, ఆయన నువ్వు ఆయనకి ఇష్టడివి కదా, ఆయన నిన్ను ఎలా తప్పిస్తాడో చూద్దాం, ఎలా తప్పిస్తాడో నేను చూస్తాను అని కొంతమంది రకరకాలుగా నిన్ను అటువంటి శబ్దాలు నువ్వు వినొచ్చు. కానీ సోదరి సోదర, దేవుని వాక్యం సెలవిస్తుంది, దేనికి కూడా భయపడకుండా నీ ప్రా మొరంతా కూడా ఆయనకి సమర్పణ చేయి. ఆయనకి నువ్వు సమర్పించినప్పుడు ఖచ్చితంగా ఆయన నీ కార్యాలు చేస్తాడు. ఎలా చేస్తాడంటే యోబు గ్రంథంలో మంచి మాట ఉంటుంది, ఇరవై రెండు ఇరవై ఎనిమిదిలో, మరియు నీవు దేవుడివైన మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గం మీద వెలుగు ప్రకాశించును. చూడండి, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తాట. అది వెలుగు అనగా దేవుని యొక్క కృప, బ్లెస్సింగ్ స్టార్ట్ అయినప్పుడు సోదరి సోదర ఏంటి ఏంటంటే నువ్వు ఏదైతే యోచన చేస్తావో, ఏదైతే ఆలోచన చేస్తావో, ఏదైతే నువ్వు ఆశపడతావో అది నీకు స్థిరపరచబడును అని వాక్యం సెలవిస్తుంది.
సోదరి సోదర, వాక్యం క్లియర్గా దేవుడు సెలవిస్తున్నాడు, అది ఖచ్చితంగా స్థిరపడుతుందని. అయితే అది స్థిరపడాలంటే మనం ఏం చేయాలంటే, నీ పనుల భారము యెహోవా మీద మోపము, అప్పుడు నీ మార్గములన్నీ సరళం చేయును. కనుక ఎవరు ఎటువంటి ఏవన్నా సరే నువ్వు నువ్వు ప్రార్థన చేసుకుని నీ భారమంతా దేవుని మీద వేస్తే ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడంటే, ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడంట, నీ యొక్క ఆలోచన, నీ యొక్క యోచన, నీ యొక్క ఉద్దేశములు దేవుని చిత్తానికి ఉన్నాయి కనుక ఖచ్చితంగా దేవుడు వాటిని నెరవేర్చి అండి ఆయనకి మహిమగాను నీకు ఆశీర్వాదకరంగాను అండి ఖచ్చితంగా చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. మరి ఈరోజు పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ యేసుక్రీస్తు ప్రభువారు నూతన దయా కిరీటముని అనుగ్రహించునుగాక. ఈ దినమంత, ఈ సంవత్సరమంతా కాచి కాపాడి సంరక్షించునుగాక. ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ ఆడియో మెసేజ్ నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేసి దేవుని పరిచయలో వాడబడవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుచున్నానండి. అలాగే ఈరోజు మరి యాభై రోజుల ఉపవాస ప్రార్థన మూడో రోజు ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై నిమిషాలు లైవ్లో జరుగును.